హై వ్యూవర్స్, మన దగ్గర ఎవరో ఒక సబ్స్క్రైబ్ కామెంట్ పెట్టారు, pawankalyan krishna గారి గురించి మాట్లాడాడు, దాని మీద మీరు వీడియో చేయండి అని. నేను వినలేదు, పొలిటికల్గా ఏమైంది ఏంటి మరలా ఎందుకులే అని చెప్పి నేను ఆ కామెంట్ కూడా తీసేశాను. తర్వాత కృష్ణ ఎవరైనా నరేష్ నరేష్ ఉన్నాడు కదా, ఎవరు విజయ నిర్మల వాళ్ళ అబ్బాయి, అబ్బాయి ఉందండి ఇప్పుడు అంకుల్ పెద్ద అయినా కానీ ఓకే let it be, వాళ్ళ అబ్బాయి తను పోస్ట్ పెట్టున్నాడు, టార్చ్ బేరర్ లాంటి pawankalyan krishna గారి యొక్క మంచితనం ఒకసారి తెలుసుకోవాలని సమ్ మీద పోస్ట్ పెడితే దాన్ని కూడా స్టడీ చేశాను. అప్పుడు నాకు అనిపించింది, ఓహో ఇందాక కామెంట్ పెట్టిన అతను దీని గురించా అని చెప్పేసి. నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, ఈ జనరేషన్ వాళ్ళకి తెలియవు, తెలియకపోయేటప్పటికి ఇక చిన్నదానికి పెద్దదానికి వైసీపీ వచ్చేసి హడావుడికి, పేటిఎం బ్యాచ్ షేర్ చేసేవాడికి ఓ హై హడావుడి పడిపోతున్నారు, కంగారు పడిపోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ అన్న దానిలో ఇంచిత్తు కూడా తప్పులేదు. కృష్ణ చనిపోయాడు, ఆయన చాలా మంచివాడు, ఆయన గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడడం ఉండాల్సింది అని నరేష్ అన్నాడు కదా. పవన్ కళ్యాణ్ మాట్లాడిన దానిలో కరెక్ట్ అనేది ఉంది. అందుకు మరల ఇందాక ఏమన్నాడు చిరంజీవి గారు చెప్పారు, మంచి అనేది అందరికీ చెప్పాలి, చెడు అనేది చెవిలో చెప్పాలి అన్నట్టు అన్నాడు. అంటే ఏమంటున్నాడు, కృష్ణ గారి గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిజమే, కానీ అది అందరూ చెప్పడం ఎందుకు బాగోదు కదా, కృష్ణ గారు లేరు కదా, ఆయన చనిపోయారు కదా అండ్ కృష్ణ గారు క్లియర్గా నేను ఎన్టీఆర్ గారికి వీరాభిమానిని, ఆయన్ని కలవటానికి చెన్నై వెళ్ళినప్పుడు ఏంటి అన్నప్పుడు సినిమాలో నటిస్తానని అంటున్నప్పుడు, అలా కాదు నీకు ఇంకా వయసు చిన్నవాడివే, నువ్వు చదువుకోవాలి, అదంతా అయ్యాక రా అని చెప్పేసి అన్నారు అని ఆయన చెప్పాడు. ఎస్, ఇది కూడా నిజమే. సరే, అసలు టాపిక్ ఏంటి చెప్పాలి కదా. కృష్ణ సీరియస్లీ కృష్ణ చనిపోయిన సూపర్ స్టార్ కృష్ణ, మన మహేష్ బాబు నాన్న కృష్ణ, ఆయన ఎన్టీ రామారావు గురించి చేసినంటి వ్యక్తిగత హననం, ఆయన పర్సనల్ లైఫ్ గురించి, పొలిటికల్ లైఫ్ గురించి సినీ ఇండస్ట్రీలో వేరే ఎవరూ చేయలే. అంత వరస్ట్గా సినిమాలు తీశారు, అంత దారుణంగా సినిమాలు తీశారు తెలుసా. అది జనరేషన్ వాళ్ళకి తెలియదు. పొలిటికల్గా ఆయన కాంగ్రెస్లో ఉండి ఎన్టీ రామారావు టీడీపీలో ఉన్నాడని, ఎన్టీ రామారావుని నెగిటివ్గా జనాల్లో చూపాలని ఆయనకున్న సినీ క్రెడిబిలిటీని యూజ్ చేసుకొని ఎంత వరస్ట్గా అంటే అంత వరస్ట్గా సినిమాలు తీసి పెట్టారు. కానీ ఎన్టీ రామారావు ఏ రోజు పల్లెత్తు ఒక్క మాట కృష్ణనాన్నల. అదే పవన్ కళ్యాణ్ చెప్పాడు. పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఔన్నత్యానికి ఎంతో పాటుపడ్డారు, అటువంటి మనిషికి సినీ ఇండస్ట్రీలో ఒక్కరు కూడా సాయం చేయలేదు సాయం చెయ్యకపోగా మరలా రాజకీయంగా ఆయన ఇబ్బందులు గురి చేశారు, కృష్ణ గారు అందులో ఉన్నారన్నట్టుగా చెప్పున్నాడు. కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కోట శ్రీనివాసరావు వేరే పార్టీలో, ఇలా రకరకాల వేరే వేరే పార్టీలో ఉండి రాజకీయంగా రా రకరకాలుగా ఆ పార్టీకి సంబంధించి ఉన్నారు కాబట్టి అలా మాట్లాడారు. కానీ ఎన్టీ రామారావు గారు ఆయనకు సంస్కారం, ఒక్క మాట తిరిగి కృష్ణ గారిని అనలేదు అన్నాడు. ఎస్, నిజమే, ఇందులో తప్పేముంది అసలు? మహేష్ బాబును కూడా ఇదే దరిద్రపు దిక్కుమల రాజకీయాల్లోకి లాగాలని చూస్తే కృష్ణ గారు సైతం, మరలా చెప్తున్నా, the great Krishna గారు సైతం మహేష్ బాబుని రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ సపోర్ట్ ఇద్దామని చూపిస్తే సస్యమేర అన్నాడు మహేష్ బాబు. రాజకీయం జోలికి నేను రానన్నాడు. కావాలని మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, వైఎస్ రాజశేఖర రెడ్డి, కృష్ణ, మహేష్ బాబు ఒక స్టేజ్ మీద ఉన్న సందర్భంలో మహేష్ బాబు చేత ఏదో ఒకటి పాజిటివ్గా మాట్లాడుతున్న కృష్ణ ట్రై చేశాడు. ఛాన్సే తీసుకోవాలి మహేష్ బాబు, అంత గొప్పవాడు మహేష్ బాబు. ఇప్పుడు నేను అంటున్నాను నిజంగానే ఒక సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా లేని పని దరిద్రం అంటే అంటుకో వాళ్ళకి అంటుకునేది, నో డౌట్ అది. Then obviously తప్పు చేస్తారు కొన్ని సందర్భాలలో. అలా కృష్ణ ఎన్టీ రామారావుకు సంబంధించి దరిద్ర దరిద్రమైన తప్పులు చేశాడు. ఈ వీడియో ఎలాగే ఉంచుతా, మీరు క్రాస్ చెక్ చేసుకోండి. కృష్ణ ఎన్టీ రామారావు గురించి సినిమాలు ఎందుకు తీశాడు, ఆ సినిమాలు ఏం చూపించాడు, అండ్ ఆ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఆయన క్రెడిట్ కొడదామని, కాంగ్రెస్ పార్టీకి ఏదో మేలు చేద్దామని ఆయన ఏం చేశాడు. చివరిగా మరల ఇదే ఎన్టీ రామారావు బోలా శంకర్ లాంటి ఈ కృష్ణ యొక్క భార్య విజయనిర్మల ఉన్నారే, ఆమెకు మరలా టీడీపీ టికెట్ ఇచ్చాడు. ఎన్టీ రామారావు చేసే తప్పులు చాలా ఉంటాయి అన్నమాట. అంటే అతి మంచితనం ఉండిద్ది. అండ్ పొలిటికల్గా వచ్చేసి ఒక పార్టీ ఉన్నప్పుడు ఒకలాగా అంటారులే, సర్లే సర్లే సర్లే. నేను గతంలో రోజాతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె ఇదే చెప్పింది, మేము ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ స్టాండ్కి తగ్గట్టుగా అపోనెంట్ పార్టీ వాళ్ళ గురించి నేను మాట్లాడాలి. అలా నేను టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ గురించి నేను మాట్లాడాను, ఇప్పుడు నేను వైసీపీలో ఉన్నా, then obviously opponent అన్న చంద్రబాబు గురించి నేను మాట్లాడాలి, అదే మాట్లాడుతున్నా. సింపుల్ క్లారిటీ ఇచ్చేసింది. బట్ ఎన్టీ రామారావు ఏ రోజు కూడా తనని ఎవరైనా ఇన్ని రకాలుగా అనొచ్చు కాక సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు తప్పుడు మాట ఒక్క మాట ఆయన అనలా. అది పెద్ద ఎన్టీఆర్ అంటే. అదే ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చెప్పింది. దీన్ని గొడ్డలు దించుకోవాల్సిన అవసరం లే. కృష్ణ ఏదో అన్నాడు ఏంటి పవన్ కళ్యాణ్ అద్దని ఇదని కరెక్ట్గా అన్నాడు, ఉన్న మాట అన్నాడు. ఏదన్నా హట్ అయ్యేది ఉంటే, అందులో తప్పు ఏదైనా ఉంటే మహేష్ బాబు రెస్పాండ్ అవుతాడు. And moreover Mahesh Babu Pawan Kalyan చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఈ నరేష్ చేసే హడావుడి ఉండిద్ది కదా, అదే ఇప్పుడు చేస్తాడు తప్ప వేరేది ఏమీ కాదు ఇక్కడ.